ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఒక్కటి గుర్తు చేసిపోతా. మొన్న హుజురాబాద్ ప్రజలు అతి కష్టం మీద అతి కష్టం మీద అయ్యో ఈ ఉద్యమ బిడ్డ గొంతు మూగపోవద్దు, నేను కాపాడుకోవాలని చెప్పి అందరికందరూ వచ్చి పనిచేసింది. సరే, అధికారం పార్టీ కాబట్టి మన సింగరేణి కార్మికులు కొంతమంది వచ్చి టోపీలు పెట్టుకొని నాకు వ్యతిరేకం చేసి చేయవచ్చు, కానీ మనుషులలో మాత్రం ఈ బిడ్డలు గెలవాలి, ఈ బిడ్డలు గెలితే ధర్మం బతుకుతుంది, పేద ప్రజలకు గొంతు అవుతుందని చెప్పి చెప్పింది. మొన్న మొన్న హరీష్ రావు గారు బడ్జెట్ పెట్టేటప్పుడు ఎన్ని మాటలు చెప్పిండు, దేశంలోనే గొప్ప ప్రభుత్వం, లంచాలు లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పాడు. నేను ఒకటే అడుగుతున్నా, లంచాలు లేని ప్రభుత్వం నిజమే అయితే kcr గారు మరి ఆరు వందల కోట్ల రూపాయలు ఆరు నెలల కాలంలో నా ఒక్క ఎలక్షన్లో ఎక్కడి నుంచి వచ్చిన సంపద ఎట్లా ఖర్చు పెట్టగలిగారు? నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దళిత బంధువు పేరిట, గొర్రెలు ఇచ్చే పేరిట ఎట్లా పంచినాం? ఒక్క హుజురాబాద్లో ఒక్క హుజురాబాద్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నన్ను ఒక్కరిని గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే హుజురాబాద్ ప్రజలు కర్రగాల్చి వాత పెట్టిండ్రు మీ అందరి సపోర్ట్. దాన్ని ఒక్కదాన్ని బట్టి మీకు తెలవాలి, ఆ ఒక్క సంఘటన చాలు ఇది ఎంత లంచగొండి ప్రభుత్వం మీకు తెలియదా? రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మాకు ఎరక. చివరికి సింగరేణి ఎన్నికలలో కూడా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి చెప్పండి. టీబీజీకేఎస్ నేను అనేక సార్లు వచ్చాను ఇక్కడికి, కానీ పోయినసారి ఏం జరిగింది? ఒక్కొక్క కార్మికుని నీ సమస్య ఏంది, నేను నువ్వు వెనక తిరిగితే నీ కథం పట్టిస్తా, నీ సంగతి చూస్తా అని చెప్పి ఎన్ని బెదిరించిండ్రు, ఎంత చేసిండ్రో మీకు ఎరక. కానీ నేను అడుగుతున్నా, ఆ పైసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ ఈ రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. మా ఎన్నికల్లో ఖర్చు పెడతా పోతమైంది, మా ప్రజలకు వస్తుంది. కానీ ఈ పైసలు మన పైసలు యూపీకి పంపిస్తాడు, మన డబ్బుని బీహార్ పంపిస్తాడు, మన డబ్బుని బెంగాల్ పంపిస్తాడు, మన డబ్బుని తమిళనాడు పంపిస్తాడు, మన డబ్బుని కర్ణాటక పంపిస్తాడు. వేల వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొత్తు, తెలంగాణ ప్రజలు దోచుకొని ఈ వేల కోట్ల రూపాయలు అక్కడికి పంపించే స్థాయికి దిగజారిండు. ఒకనాడు.